థాయిలాండ్లోని ప్రఖ్యాత పెట్ జోన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో వందలాది దుకాణాలు తగలబడిపోయాయి. అందులో అమ్మకానికి ఉంచిన వందలాది కుక్క పిల్లలు, పాములు, వివిధ రకాల పక్షులు, కుందేళ్లు మంటల్లో కాలిపోయాయి. అయితే మనుషులెవరూ చనిపోలేదని అధికారులు తెలిపారు. పెట్ జోన్లో చెలరేగిన మంటలను అదుపు చేయటానికి అగ్నిమాపక సిబ్బంది దాదాపు గంటసేపు శ్రమించాల్సి వచ్చినట్లు చెప్పారు. అగ్ని ప్రమాదానికి కారణాలు తెలియాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. థాయిలాండ్లోని ఈ మార్కెట్కు వారాంతాల్లో ప్రపంచం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తుంటారు. పెంపుడు జంతువులకు ఫుడ్, డ్రింక్స్ నుంచి దుస్తులు, ఫర్నిచర్ తదితరాలు కొనుగోలు చేసేందుకు పర్యాటకులు పెట్ జోన్కు వస్తుంటారు. ఇక్కడి వ్యాపారస్తులు కొందరు అంతర్దేశంలో అంతరించే దశలో ఉన్న వివిధ రకాల జంతుజాలాల అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లు వన్యప్రాణి సంరక్షణ సంఘాలు ఆరోపిస్తున్నాయి.